హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. ఈరోజైతే మనం వ్లాగ్ కంటిన్యూ చేద్దాము. కాకపోతే చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఉండాలి అనేసి నేను బ్యాక్ వాయిస్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇంకా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ మన మా మేడం వాళ్ళ ఇంట్లో చూశారు కదా, అట్లనే ఉంటుందన్నమాట, గోల గోల ఇంకా ఇండ్లంతా. సో అమ్మ ఈరోజు వచ్చేసి దోశ వేస్తూ ఉందన్నమాట. దోశ వేయడంలో అదేంటంటే ఇప్పుడు పచ్చిమిరకాయలు, టమోటా పండ్లు, ఎర్రగడ్డలు ఇవన్నీ ఉడకబెడుతుంది అనమాట. ఎందుకంటే చట్నీకి. ఇక్కడ అమ్మ ఒక చిన్న స్మాల్ మిస్టేక్ చేసిందనమాట. ఈ చేసేదేదో ఇంకా గంట గంటన్నర ముందు చేసి ఉంటే ఇంకా బాగుండేది. నేను చెప్తూనే ఉన్నాను, అమ్మ లేయండమ్మా లేయండమ్మా లేయండమ్మా, కసువులు ఉడిచి కారానికి వేసుకుందాం, లేయండమ్మా లేయండమ్మా అంటే ఎవరు పలకరు నన్ను, ఎవరు ఎవరు ఏంపా అనుకుంటారు అనమాట. తీరా ఏం జరిగిందంటే అది ఏమంటారు, కరెంట్ పోయింది. ఈరోజు ఏం వారం, second Saturday or first Saturday తెలుసు నాకు తెలిసి, సెకండ్ సాటర్డే అని అనుకుంటున్నాను. ఎవ్రీ సాటర్డే వెళ్ళిపోతుందంట వీళ్ళకి. మాకైతే ఏ సాటర్డే కూడా వెళ్ళదనమాట. సెకండ్ సాటర్డే ఏ సాటర్డే కూడా వెళ్ళదు మాకైతే. వీళ్ళకైతే కరెంట్ వెళ్ళిపోయింది. మా అమ్మ చూడండి ఇప్పుడు అది ఉంటే మిక్సీకి వేసినంటే ఇంతకింత అయ్యి ఉండేది కారం అయితే, పచ్చడి చాలా దండిగా అయి ఉండేది మిక్సీకి అయితే. అదే మనం ఇప్పుడు కరెంట్ పోయింది కదా, పప్పు గుత్తితో ఎనుపుతా ఉందనమాట. ఆడికాడికి సరిపోయింది అందరికీ. అది అట్లుంటుంది, నేను ఏం చెప్పినా విననే వినరబ్బా ఎవరు. నెక్స్ట్ అయితే ఇక్కడ దోశ పిండికి ఆడిస్తుంది మా అమ్మ. మా అమ్మ అయితే ఊరికే ఏమంటారు దానిలో, బియ్యము ఇంకా ఉద్దిబ్యాలు తప్ప ఇంకా ఏమీ వేయదనమాట. మా అక్క వచ్చింది కదా ఈరోజు, బియ్యం వెయ్యి, ఉద్దిబ్యాళ్ళు, ఇంకా మినప్బ్యాళ్ళు, ఆ తర్వాత శనగబ్యాళ్ళు, మెంతులు ఇవన్నీ నానాకటని వేపించినారు మీరు నాతో. అందుకే మీరు ఇట్లా దోశలు నాకు నచ్చలే ఈరోజు అసలు అనిందనమాట మా అమ్మ. మా సోలా పొడి వేయొద్దమ్మా, వేయకుండా తినాలంట, అప్పుడు మనకి హెల్త్ బాగుంటుందంట అమ్మ అని నేను చెప్పాను ఈ వీడియోలో. ఇప్పుడు ఎవరమ్మా నీకు చెప్పింది సోలా పొడి వేయకుంటే అసలు పెన్నానికి దోశ కరసకపోతే అది రానే రాదు దోశ అని చెప్పిందనమాట మా అమ్మ. ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి అబ్బా. ఇక్కడైతే గుడ్డి ముబ్బు, కరెంటు పోయింది, చిన్న లైట్ ఉంటే ఆ లైట్ పెట్టుకొని అమ్మ దోశలు వేస్తూ ఉందనమాట కిచెన్లో. టైల్స్ కూడా లేవు ఇక్కడ, ఏదో జస్ట్ ఫ్లెక్సీ ఉంది, ఏదో పాత ఫ్లెక్సీ వేసుకొని దాని మీద ఇట్లా గ్యాస్ పెట్టుకునింది అనమాట. ముందు మాకు ఇది పగసట్టం కదా, ఇక్కడ పొయ్యిలు ఉండేవి, అంటే పల్లెటూరు వాతావరణంలో లాగా కట్టించినాడు అనమాట మా నాన్న. అక్కడ పొయ్యిలు ఉండేవి. మా అమ్మ ఏం చేసిందంటే ఆ పొయ్యిలన్నీ పగలగొట్టి దానికి అక్కడ గ్యాస్ అనేది సెట్ చేసుకునింది. అందువల్ల అక్కడ వేయచ్చు టైల్స్ వేయాలనుకుంటే, వేయాలనుకోలేదు కాబట్టి వేయలేదనమాట మేము. ఇంకా నెక్స్ట్ అయితే దోశ చూడండి ఎంత బాగా వస్తుందో. మా అమ్మకి టెన్షన్ ఏంటంటే మనిషి ఈపుల మీద నిలబడి వీడియో తీస్తూ ఉన్నా కూడా ఏదన్నా తినడానికి అట్లా ఇంకా అట్లా చూస్తూ ఉన్నా కూడా మా అమ్మకి టెన్షన్ అనమాట, రావు దోశలు సరిగా. ఇంకా సరేలే అనేసి ఒకటైతే వేసింది మా అమ్మ, తర్వాత మా అక్క వేసింది అనమాట. చాలా పల్చగా చాలా నీట్గా వేసింది అనమాట.
ఇది కూడా పోయింది బలుపు.
నాకైతే నేను తిన్నాను, 2 దోశలు తిన్నాను. బల్బు చూడండి అది కూడా వచ్చింది. దాన్ని ఎట్లో ఒకట్లా వాడతారనమాట.
కరెంటు పోయిందంటే ఎట్ట చేసాంగా?
ఇప్పుడు మా ఇంట్లో చైర్స్ ఉన్నాయి కదా, ఆ చైర్స్ వచ్చేసి నేను పుట్టక ముందు అంటే మా అక్క పుట్టిన తర్వాత, మా అక్కకి నాకు
నువ్వు వచ్చిన ఒకరోజు వాన పడా, ఒకరోజు కరెంటు పోయా.
ఖచ్చితంగా నేను వచ్చినాననే కాదు, శనివారం శనివారం పోతాండే.
7 సంవత్సరాలు అనమాట ఏజ్ గ్యాప్.
సెకండ్ సాటర్డే మా పోదుగే.
మా అక్క పుట్టినప్పుడు తెచ్చుకున్నారు. ఇప్పుడు మా అక్కకి 36 37 ఉంది వయసు.
ఈడ పోతాది, మనకు పోదు, మా ఊర్లో కూడా పోదు.
అన్ని రోజులు ఆ కుర్చీలు బతకడం అనేది గ్రేట్. ఈ కాలంలో మా పిల్లలు ఉన్నారు చూసినారా, అస్సలు ఇంకా తేడం ఆలస్యంలో అది ఇరగొట్టి పగలగొట్టడం ఆలస్యం లేదనమాట, అట్లా ఉంటుంది. ఇంకా ఇది టిఫిన్ అంతా ముగించుకున్నాము, అందరం టిఫిన్ గిఫిన్ చేసేసాము, సామాన్లన్నీ బయట వేసాము కడగడానికి. ఇంకా పిల్లలకి స్నానం చేపిద్దాంలే అంటే ఇంకా మేము అక్కడ అది పెట్టలేదు కదా, పొయ్యి పెట్టలేదు కదా, అందుకే ఇంకా నేను డమ్ములో నీళ్లు తోడేసి పిల్లలకి స్నానం అయితే చేపిస్తున్నాను. ఇక్కడ చల్లనీళ్ళే చేపిస్తున్నానులేండి, కాంచలేదు. ఎందుకంటే ఎంత వర్షం పడినా కూడా వేడి వేడిగానే ఉంది. మనకి ఏమంటారు ఎండల కాలం అనేది పోలేదన్నమాట, అలాగే ఉంది. ఏం కొంచెం వర్షం పడింది కదా కొంచెం చల్లారిందిలే అనేది ఏది లేదనమాట. అలాగే వేడిగా ఉంటే సర్లే అనేసి ఇంకా చల్లనీళ్ళే పోస్తున్నాను అనమాట పిల్లలకి. ఈరోజు వచ్చేసి ఎక్కడ ప్లానింగ్ లేదు, ఉండేది ప్లానింగ్ ఉండేది మా మేడం నిర్మలా మేడం ఇంటికి వెళ్ళాల్సి ఉండేది. ఈరోజు అక్క వచ్చింది కదా, మేడంకి కాల్ చేసి చెప్పాను, మేడం మండే వస్తాను మేడం నేను ఖచ్చితంగా అనేసి. ఇంకా మండే మేడం దగ్గరికి వెళ్ళి ట్యూస్డే ఇంకా ఇంట్లో ఉన్న సామాన్లు సరుకులు సందులు అన్నీ నీట్గా ఉతికేసుకోవాలన్నమాట. ఇంకైతే మా అర్మాన్ గానికి చల్లనీళ్ళు పోస్తున్నాడు. మా అక్క ప్రతిదీ నేను తీస్తా, నేను ఉన్నాను, నేను విన్నాను అంటారు కదా, అట్లా నేను తీస్తా వీడియో, నేను తీస్తా వీడియో అంటుందన్నమాట. పిల్లలు చల్లనీళ్ళు అంటేనే ఇష్టపడతారు, కాలి నీళ్ళ కంటే పిల్లలకి ఎక్కువ చల్లనీళ్ళే ఇష్టం. అందులో మా అర్మాన్ గానికి డ్రెస్సులు అయితే సూపర్గా మ్యాచ్ అయ్యాయి. అందరూ అంటున్నారు నిన్న వీడియోస్లో, అనుషక్క అది 150నే పడుద్దక్క, 100ఏ పడు. అస్సలు ఎంతసేపు అన్నీ తీసుకున్న తర్వాత వాడు 75 రూపీస్ కాడ అన్నీ ఎన్నికేసేట్టుగా చేసినాడు. మళ్ళీ ఆ బట్టలన్నీ 3270 రూపాయలు ఎంతో అయ్యింది. అమ్మ 70 వదిలేసి 3200 ఇస్తాను తీసుకోండి అంటే నా బట్టలన్నీ ఎన్నికి ఇచ్చే అన్నాడు వాడు. సో మా ఎందుకు మా 70 రూపాయల కాడ ఇంతే పోతుంది, 70 రూపాయల కాడ ఏమవుతుంది మా, మళ్ళీ ఏరే అంగడి పోయి మళ్ళీ బట్టలు ఎత్తుకోవాలంటే కష్టమ్మా, వద్దుమా, ఇవి బాగున్నాయిలేమ్మా, మనకు కూడా కొంచెం సాటిస్ఫైడ్, మనం కూడా కొంచెం సాటిస్ఫై అవుతాంలేమా అని చెప్పాను నేను. ఇంక అప్పుడు 70 రూపాయలు సరేలే అనేసి వదిలేసుకునింది మా అమ్మ. మీరేమో అది 100 అక్క, ఇది 150 అక్క అంటారనమాట. అర్మాన్ కానీ 100 అక్క అన్నారు చాలామంది. 100 ఉండొచ్చు, కానీ నేను వెళ్ళే టయానికి ఆ రేటు ఉండాలి కదా. మీరంటే టౌన్లో వాళ్ళు అబ్బా ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి కొంటారు. ఎక్కడన్నా get one buy one get one ఉన్నా కూడా అలా. మాకు ఆ ఫెసిలిటీ లేదు కదా, మేము ఇట్లా అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే కొనాలి ఏదైనా కూడా, అంతే కదా. అవునంటారా కాదంటారా? ఇంతకు మా అర్మాన్ కనుక ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఇన్ని తీసుకున్నాను కదా, పిల్లలకి చెరొకటి బ్లాక్ కలర్ తీసుకోలేకపోయాను చూడండి, అవే గగనం అయిపోయింది, అదే గొప్ప అయిందనమాట తీసేకి. మా అక్క చూడండి ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తుందంటే, పిల్లాడికి అలా తీయద్దే, అరే వానికి 2 సుళ్ళాయి, నేను గమనించలేదు, మా అర్మాన్ గానికి 2 సుళ్ళు ఉన్నాయా ఒకటా? ఇన్ని తీసుకున్నాను, బ్లాక్లో తీసుకోవడం బ్లాక్లో తీసుకోలేకపోయాను ఇద్దరు పిల్లలకి. మా అక్క అలా లోపలికి చెవు దగ్గరికి దూరం దూగ మాకు చెరిష్ అనుష, ఇట్లా కొంచెం ఇలా దూగని చిన్నయిమ్మి అంటది మా అక్క. ఎందుకంటే నేను ఇంట్లో చిన్నదాన్ని కాబట్టి అట్లా దూగద్దు చిన్నయిమ్మి, ఇట్లా దూగాలి చిన్నయిమ్మి అంటది అనమాట. సరేలే నా చేత కాదులే పోయి పెద్దమ్మ కడిపోయి దూగించుకో అని చెప్పినాను. ఇంకా మా చరిష్మా ఉంది కదా, మా చరిష్మా కూడా మా పాప మా చరిష్మాకి చాలా లూజ్ అయిపోయినాయి అనమాట బట్టలు. మా అర్మాన్ గానికి కరెక్ట్గా సరిపోయాయి. మా పాప ఫీల్ అవుతుంది. ఎందుకు ఫీల్ కాదు చెప్పండి, ఆ పిల్లకేమో లంబు లంబు ఉన్నాయి, వాడికేమో బాగా ఫిట్గా సరిపోయాయి. ఇక్కడ వచ్చేసి మా అమ్మ పాలు పోయించుకుంటుంది అనమాట. నేను వచ్చేసి ఇక్కడ కవ్వ తీసుకుంటున్నాను ఈ అన్న దగ్గర. ఫస్ట్ ఒక కాల్ కేజీ తీసుకున్నాను, అది వచ్చేసి 100 రూపీస్. ఇది అర్ధ కేజీ డబ్బా వచ్చేసి 190 రూపీస్ అంట. నేనైతే తీసుకున్నాను. ఇక్కడ మేడమ్స్ వస్తున్నారనమాట, స్కూల్కి ఇట్లా ఓపెన్స్ చేస్తున్నారు కదా, అలా వచ్చి పాంప్లెట్స్ అనేది ఇచ్చిపోతున్నారు మేడం వాళ్ళు. ఇక్కడ వచ్చేసి నేనైతే కవ్వ అయితే చూపించాను మా అక్కకి. ఏం ధర్మాను వీడియో చెప్తా అంటే మధ్యలో సత్తాయిస్తావు, అమ్మమ్మ కడివే తీర్చుకోపో. ఇక్కడైతే కవ్వ అయితే నేను తీస్తున్నాను అనమాట. నాకైతే తినాలనిపిస్తుంది. మనం ఏదైనా తినేటప్పుడు స్మెల్ చూసిన తర్వాత అట్లా దండం పెట్టుకోవాలి, అది మాత్రం మనకి మెయిన్ అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కవ్వ ఇంట్లో పెట్టుకోనింది మా అక్క. పిల్లలందరూ అడుగుతున్నారు మళ్ళీ మధ్యాహ్నం అన్నం తిన్నాక తింటారులే అనేసి. నేను వచ్చేసి మనం టేస్ట్ చూడుకోకుండా ఉండలేమన్నమాట. ఎవరికి చెప్పాక అభిరామ్, ఎవరికి చెప్పాక అభిరామ్ అనేసి నేనైతే టేస్ట్ చేస్తున్నాను. మొన్న నాకు ఇచ్చిన కవ్వ కంటే ఈరోజు ఈ కవ్వ చాలా బాగుంది. నేను ఊరికి వచ్చినప్పుడు ఒక హాఫ్ కాల్ కేజీ కొన్నాను అనమాట 100 రూపీస్ పెట్టి. ఇది హాఫ్ కేజీ 200 అంట. ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి వాడికి పెట్టి నేను ఒక 2 స్పూన్స్ తిని సైలెంట్గా మళ్ళీ ఫ్రిడ్జ్లో దాన్ని దాచిపెట్టాను అనమాట. అది అందరికీ తెలిసి తెలిసి పెట్టినాను అనుకోండి, 1 అవర్కి మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే ఆ కవ్వ ఉండదు ఇంకా మనకి. ఇంకా అలాగే కొన్ని వాటర్ తాగేసాను. నేను వాటర్ కూడా దాచిపెట్టుకుంటాను అసలు, ఎందుకంటే పిల్లలు ఎలా పడితే అలా తాగేస్తారు కదా, నాకైతే అస్సలు నచ్చదనమాట. అందుకే నేను ఆ బాటిల్ నేను ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకుంటాను. కింద లోపల అడుగున బాటిల్ వేసేసి దానికి ముందు ఇట్లా గిన్నెలు గ్లాసులు అవన్నీ పెడతానన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము అన్నానికి బియ్యం నానేసింది మా అమ్మ. చూడండి మా అమ్మకు రాదని నేను తీసుకున్నాను చేయడానికి. ఇట్లా ఉంటుందన్నమాట మా మొగసాల. 2 ఇండ్లు ఉంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మేము అందరం కలిసి ఒక లోగిలి మాదిరి ఉంటుంది. మా కౌశిక్ గారు చూడండి జడలు వేసుకుంటున్నాడు, నెత్తి దూగించుకుంటున్నాడు, అట్లా ఉంటుంది అనమాట. సింగిల్ మనమే సింగిల్ ఇండ్లే అనుకోండి, మన వరకు మాత్రమే మనము క్యాప్చర్ చేసుకోగలము. అదే 2 ఇండ్లు ఉన్నాయనుకోండి చాలా కలకలలాడుతూ ఉంటుందన్నమాట ఈ లోగిలంతా. చాలామంది అడిగారు ఆ ఇండ్లు మీ ఇండ్లు 2 ఇండ్లు మీవేనా అనుషక్క అనేసి. అవునండి, ఈ 2 ఇండ్లు మావే, ఇది మాదే, ఇది మాదే, అది మా నాన్నదే, ఇది మా నాన్నదే.
ఎప్పుడో మేము పుట్టంతలకి మా నాన్న ఈ ఇల్లు కొన్నాడు, కట్టాడు. నేను ఈ ఇంట్లోనే పుట్టాను. నాకు ఇప్పుడు 28 ఇయర్స్ అయితే మా అక్క కూడా ఈ ఇంట్లోనే పుట్టింది. అయితే ఈ ఇండ్లు కట్టలేదు అప్పుడు, పాత ఇండ్లు ఉండేవి. అప్పుడు 28 ఇయర్స్ నేను ఆ పాత ఇండ్లలోనే పుట్టినాను. ఏం పాడు, మా నాయన ఈ ఇండ్లు 2000 సంవత్సరంలో ఏమో కట్టినట్టున్నాడు నాకు తెలిసి. అంటే నాకు 4 ఇయర్స్ ఉన్నప్పుడు మా నాన్న ఇండ్లు కట్టినట్టున్నాడు ఇది. అంటే నేను 1996లో పుట్టాను. మా అక్క 1990 ఎన్నిలో పుట్టిందో, 89లోనో 92లోనో ఎన్నిలో పుట్టిందో పాడు, నాకు మతికేలేదు. నాదైతే నాకు మతికింటుంది, ఆమె దట మతింటుంది నాకు. నెక్స్ట్ అయితే మా అక్క ఇక్కడ జడ వేస్తుంది అనమాట. తన డ్రెస్సింగ్ సెన్స్ బాగాలేదనేసి పొద్దున్న నుంచి అసలు వీడియోలోనే పడలేదు, నిన్నటి నుంచి వీడియోలో పడలేదు. అనుకొని వచ్చి ఉంటుంది ఇంకా నేను ఇది వేసుకుంటే మా చెల్లెలు నన్ను అడగదు, వీడియోలో పడతాను నన్ను అడగదు అని అనుకొని వచ్చి ఉంటుంది అనమాట. మొత్తానికైతే మా అర్మాన్ గారు చూడండి హాయ్ చెప్తున్నాడు. ఇంకా తిన్నాం కదా, తిన్న సామాన్లన్నీ కడుగుతూ ఉందన్నమాట నీట్గా అమ్మ. నేనైతే నీళ్లు లేవు మర్చిపోయాను. మేమందరం ఉంటే మాకు ఒక ఇది ఏమంటారు ట్రబుల్ వస్తుంది అనమాట. వాటర్తో ఈ టౌన్లో నీళ్లు రాకపోతే ఇంత నరకం అంటే ఇంకా ఏది ఉండదన్నమాట, చచ్చిపోవాలి ఇంకా నీళ్ళు రాకపోతే. నేనైతే ఇంకా ఇంట్లో ఉండే సామాన్లన్నీ వేస్తున్నాను అనమాట అమ్మకి కడగడానికి. ఆ పైటే ఆడబడి చచ్చిందో చచ్చిపోయింది, కనపరానే కనపరాలే, 3 రోజుల నుంచి పైటే కనపరాలే అది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా టవాల్ వేసుకొని వీడియోలు చేస్తున్నాను. మళ్ళీ మీరు అనమాకండి టవాల్ ఏంది అనుష అని అనమాకండి. ఇక్కడైతే మా అమ్మ ప్రస్తుతానికి మనం బియ్యం కడిగి పెట్టడానికి సెరవ కావాలి కదా, ఎవరైనా ఉంటే అన్నీ పడతాయి అన్నమాట, మనకి ఏది లేకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను నీళ్ళు లేవు కదా, నీళ్ళకు పోతున్నాను అనమాట. ఇప్పుడు బియ్యం కడగనీకి నీళ్ళు లేవు మీ అంటది మా అమ్మ ఏమన్నా అంటే. నీళ్ళు ఫిల్టర్ వాటర్ది ప్లాంట్ దగ్గరే ఉందన్నమాట పక్క సందులో. నేను వెళ్ళి ఇంకా పక్క సందులోకి వెళ్ళి ఫిల్టర్ వాటర్ అయితే తీసుకొని వచ్చాను. అది ఆ బిందెకే తీసుకొని వచ్చాను అనమాట. మా ఊర్లో అయితే ఇంకా మనం ఇల్లు దాటి వెళ్ళము. ఎవరైనా చేయాలి, ఎవరైనా తేవాలి అంటే మా మరిది తెస్తాడు, లేదంటే మా ఆయన తెస్తాడనమాట. ఇంకా ఇక్కడ మా ఇంట్లో వెళ్తే నేనన్నా వెళ్ళాలి, లేదంటే మా అమ్మన్నా వెళ్ళాలి. మా నాన్న వెళ్ళలేడు అనమాట. ఎందుకంటే మా నాన్న జస్ట్ హెల్త్ బాగాలేదు మా నాన్నకి, నాకు తెలుసు కదా నాన్న గురించి, ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకునేటోడు. ఇదంతా ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను కదా మీకు. నేను మా అభిరామ్ గారు అయితే మేము వాటర్కి అయితే వెళ్తున్నాము, ఫిల్టర్ వాటర్కి. సో ఇక్కడైతే నేను నీళ్ళకైతే పోతున్నాను. నెక్స్ట్ వచ్చేసి నీళ్ళు అయితే తీసుకొచ్చాను, కానీ అక్కడ వీధులలో నాకు భయం వేసిందండి వీడియో షూట్ చేయడానికి, అందుకే నేను ఆ వీధులలో వీడియో షూట్ చేయలేదు. మామూలుగా తెచ్చిందంతా ఏం షూట్ చేయలేదు, ఇంట్లోనే షూట్ చేశాను. ఫిల్టర్ వాటర్తో బియ్యం కడిగాను. ఆ తర్వాత ఇక్కడ కుళాయి నీళ్ళు మనం పట్టుకుంటాం కదా, కుళాయి నీళ్ళతో బియ్యం ఎసురు గంజి ఉంచుతాం కదా మనము, ఎసురు పోసాను అనమాట. అట్లే అయిపోయింది. ఫిల్టర్ వాటర్తో బియ్యం కడిగి ఆ నీళ్ళు ఎసురు పోసి పెట్టమ్మ ఉప్పేసి అని చెప్పింది అనమాట. సర్లే అనేసి నేను అలాగే ఇంకా చేసి పెట్టాను. ఇంకా మా అభిరామ్ గారు పిన్ని ఇంకా చాలులేండి పిన్ని, నేను క్రికెట్కి వెళ్ళాలి, నాకు క్రికెట్ ఆడాలి పిన్ని అని చెప్పాడు అనమాట. సరేలేరా ఇంకా పో, క్రికెట్కి పోతా అంటున్నావు కదా అని పంపించేశాను. సో ఇదనమాట ఈరోజు చిన్న వ్లాగు. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.